Vlog this is my చేపల చెరువులో చేపలు పట్టడం. Come let's see, let's go. Think new. అప్పుడు దగ్గరకు వచ్చాం, చూద్దాం మరి ఎన్ని చేపలు దొరుకుతాయి లేదో. అలాగే రండి. కమ్. చెరువు ఇదే, ఈ పొలాలన్నీ మావే. మా చూపించు మా ఇదంతా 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 ఈ ఊరు, ఇదంతా సింపుల్. కమాన్ చూద్దాం మరి ఎన్ని ఎన్ని చేపలు దొరుకుతాయేమో. రండి చూద్దాం ఒకసారి. ఇదిగో ఇక్కడే మనం ఇప్పుడు చేపలు పట్టబోతున్నాం. ఇంకా ఆపేమో. ఓకే, ఇప్పుడే స్టార్ట్ చేసాము, ఎన్ని పడతాయో తెలీదు, చూడండి లాస్ట్ వరకు. ఓకేనా? స్టార్ట్. చూడండి ఫ్రెండ్స్, మా మాయ వలేసాడు, ఎన్ని చేపలు పడతాయో చూద్దాం మరి. ఇప్పుడే వలేసాడు, చూద్దాం. వల లాగుతున్నాడు. ఓకే ఓకే మాయ, సూపర్. ఓ యా షెట్, మళ్ళా అలాగే పడింది. చూడండి మా మాయ చాలా కష్టపడుతున్నాడు కానీ ఒక చేప దొరకట్లేదు. మీరు చూడండి ఫ్రెండ్స్, మీరే సపోర్ట్ చేయాలి మరి. చూద్దాం మరి ఎన్ని చేపలు పడతాయో. దొరుకుతాయంట మాయా,
ఉంటే దొరుకుతాయి, లేకపోతే మరి
ప్రయత్నిద్దాం,
చూద్దాం.
చూద్దాం, వెయిట్ చేసి చూద్దాం.
అలా అటు నుంచి వెళ్ళిపోదాం.
అలా అలా అటు వెళ్ళాలా? ఓకే, అలా అలా వెళ్తున్నాను, అలా ట్రై చేస్తుండు.
అలా అటు నుంచి
ఓకే, మళ్ళీ ఇంకోసారి ట్రై చేస్తున్నాడు మా మాయ, చూడండి. ఈసారి పడుతుందని నమ్ముతున్నాను నేను. ఓకే ఓకే ఓకే.
మోయా వస్తాయి ఇదిగో అడిగి దిగ్దేమలేదు.
ఆహా, కిందకి దిగాలా?
కిందకి దిగి ఇంకా లోతు దిగల, చాలా తక్కువ పొడవు కాదు కదా.
ఆహా ఆహా, మరి చెప్తున్నాడు మా మాయ, చూడండి కిందకి దిగాలట. సరే చూద్దాం. జాగ్రత్త జాగ్రత్త మాయ. మా ఎదవలు చూడండి ఎలా ఉన్నారు. ఒక్కొక్కడు స్కూల్కి వెళ్ళి చదువుకోండి రా అంటే ఒక్కొక్కడు గాలాలు పట్టుకుని చేపల వేటకు వచ్చారు. ఇదిగో ఇది మా అత్త, ఇదే మా ఊరు. ఈ పొలాలన్నీ మా తాతవి, నాయి కావు. చూడండి
ఇంతకు మామ అన్నావు, ఇప్పుడే
మా తాత సంపాదించాడు. అదిగో మా మాయ చేపలు పడుతున్నాడు చూడండి.
అలాగా ఆలోచించిన
ఓకే ఓకే ఓకే, ఈసారి వా ఈసారి వల బాగా పడింది. చూద్దాం మరి ఎన్ని చేపలు పడతాయో చూద్దాం.
చేపలు
ఒక్క ఒక్క చేప దొరికినా చాలు, కూర వండుకుని తినేస్తాం ఈరోజు.
అడిగి దిగ్దాం, బాగా దిగ్దాం.
Okay okay okay, wait and watch. ఆపేసాను. Okay లే, ఇది మూడోసారి ఫ్రెండ్స్. ఈసారి పడకపోతే ఇంటికి వెళ్ళి పడుకుంటాను.
చూద్దాం.
ఈసారి పడుతుందని నమ్ముతున్నాను, బలంగా నమ్ముతున్నాను.
బలంగా వస్తుందో రాదో.
ఓకే,
అదే అడిగి దిగిరా అడిగి దాకా ఒకవేళ అడిగి అడగ మరి ఒకవేళ చేంజ్ రాని
ఆహా, సరే చూద్దాం.
ఎండాకాలం ఆపితే అప్పుడు గడప గీనాను.
పడ్డాయా పడ్డాయా?
చూడాలి,
చూడు చూడు మాయా.
ఇది కిందికి దిగిపోయింది బాగానే, కాకపోతే
వల లాగుతున్నాడు మాయా. పడ్డాయా?
దిగుతుంది బాగా నాటికి
కిందకి దిగిందా బాగానే?
దిగింది కానీ ఏంది
దొరకలేదా? పడలేదా? యా
ఎక్కడో కిందకున్న చెత్త పేపర్లు కూడా పడిపోయినాయి, పడలేదు, పడట్లేదు.
వస్తుంది కానీ చేపలు మాత్రం పడట్లేదు. ఇంకోసారి ప్రయత్నిద్దాం, లేకపోతే ప్రయత్నిద్దాం.
ఇప్పటికి
మా ఇటు ఇటు ఒకసారి ట్రై చేస్తావా? ఇటు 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 ఒకసారి ట్రై చేయవచ్చుగా, పడతాయేమో. అటు నుంచి వస్తావా?
ఇలాగా
సరే జాగ్రత్తరా. జా అటు నుంచి వద్దు మాయా, ఇలా వచ్చే వచ్చే వస్తావా అలాగా?
ఈసారి తీసారు
జాగ్రత్తరా, గట్టుంది కదా.
గట్టు ఉంది.
లాగరది లాగది
మా బామ్మర్ది గాలంతో ట్రై చేసిన. అరే ఇటు చూడు, అరే ఇటు చూడు, స్మైల్ గుండు బాస్.
బాయ్. ఇలా ఇల్లగా
తీస్తాను
అయిపోయింది. నీకు తోరదు గురు. వావ్
ఓకేనా మాయా, జాగ్రత్త.
కనుసైనా ఒక ఒకటైనా పడుతుందేమో.
ఓకే.
సారు దిగుదురే
అది
తీరే
తెలండి
పెద్దదే ఇది సెలుసుడు
పణుకు
ನಸಡೋಗ್ರೇ ಸಾರ ತೋರ್ತದೆ.
సినిమా సినిమా లాగా. ఓకే ఓకే ఓకే, సరే పడింది వల బాగా పడింది, చూద్దాం మరి.
బాగా ఆడుతుంది అది.
దొరుకుతాయంటే నమ్మకం లేదు ఫ్రెండ్స్, చూద్దాం మరి, వేచి చూద్దాం. అదే పేషెన్స్.
అని
ఓ యా, పడ్డాయా? ఏ అబ్బా,
ఏడు ఏడు ఫ్రెండ్స్ సంతకెళ్తున్నారు.
లాస్ట్ టైం ట్రై చేస్తున్నాం, లాస్ట్ సారి ఫైనల్స్ ఒక్కటైనా పడుతుందేమో చూద్దాం.
లాస్ట్ ఫైనల్ వెన్నెల బలిగా ఆయా గడ సరిగితే అసెంబ్లీ
ఎక్కడ? అక్కడ
సరే దిగిండ్రి ముసలి వాళ్ళు దిగి
మనకు రాదుగా,
గంగులను పుస్తకతో వని పడ్రంగు బాటాలు చూసారు.
పడుతుందేమో లాస్ట్ టైం.
కర్రీ కర్రీ.
వాడం బస్తున్నా.
పడ్డాయా? పడట్లేదా?
అసలు.
అరే యార్ షిట్. సరే వద్దులే పద.